హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ అండి. చాలా డిఫరెంట్గా రోటీల్లోకి అన్నిటిలో కూడా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీ ఉంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఇలా మొత్తం కట్ చేసుకుని పెట్టుకుని ఒక కడాయిలో ఆయిల్ వేసాక అది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రై చేసుకుందాము. వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం కొత్తిమీర కూడా తీసుకున్నాం కదా, అది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 50% ఫ్రై చేసుకుని దీన్ని మనం మిక్సీ గ్రైండర్లో ఒక గ్రేవీ కింద ఆడుకుందామండి. ఇప్పుడు అది మిక్సీ జార్లో తీసేసుకుని అదే కడాయిలో ఆయిల్ వేసుకుని ఎగ్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ మంచిగా పీల్ చేసుకుని దానికి మధ్యలో ఘాట్లు పెట్టుకుని సాల్ట్, కొంచెం కారం, పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. నేను ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఘాట్లు పెట్టాను కదా చాక్ తోటి, ఈ విధంగా పెట్టుకున్నట్టయితే ఉప్పు కారం దాంట్లో కూడా వెళ్ళి ఎగ్ అనేది మంచిగా అనిపిస్తుంది. అలాగే అదే కడాయిలో ఆయిల్ వేసుకొని మనం ముందుగా పేస్ట్ అయితే ఆడుకున్నాం కదండి, ఆనియన్, మిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ 50% చేసుకుని ఈ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్, అలాగే ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత 5 to 10 minutes వరకు దాన్ని కుక్ చేసుకున్నాక మనం మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఇది మంచిగా రోటీలో, చపాతీలో కానీ మంచిగా అన్నిటికీ బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా వేడివేడి అన్నంలో ఎగ్ మసాలా కర్రీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతమందికి ఎగ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.